మేడం, కార్ డ్రైవర్కి ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నా లిఫ్ట్ చేయట్లేదు మేడం.
రాడ్లో ఈరోజు వేరే డ్రైవర్ పిలిచినాను, పోదాంపా. అదిగో డ్రైవర్ వచ్చినాడు. డ్రైవర్.
ఆ car ready.
Hello hello.
ఏయ్, నువ్వెందుకు ఇక్కడికి వచ్చినావు? నీకు పని చేసేకి ఎక్కడ చోట దొరకలేదా? ఈడే చేయాలా నువ్వు జాబు? నేను ఎక్కడ చేస్తే అక్కడే చేయాలా నువ్వు? మరి చెల్లమ్మా అంటావు.
సారీ అమ్మా, మేడం అర్జెంటుగా ఎక్కడికో పోవాలంటే డ్రైవర్ లేడంటే వచ్చినాను.
సరే, వస్తే వచ్చినావు, నీకు నాకు సంబంధం లేనట్టే ఉండాలా, అర్థమైందా?
సరే చెల్లెమ్మ.
మళ్ళీ చెల్లమ్మ అంటావు? Call me madam, okay?
సరే మేడం. సారీ మేడం, డోర్ తీద్దామని పొరపాటుగా చేయి తగిలింది.
నోర్మై, కావాలని చేయదగిలిసిందాక మళ్ళీ పొరపాటు అని చెప్తావా? ఏం లక్ష్మి, నువ్వు చెప్పు, కరెక్టగా?
ఇట్లాంటి లో క్లాస్ పీపుల్స్ కి ఇంకా రెండు దెబ్బలు వేయాలి మేడం. ఇట్లాంటి వాళ్ళు మన హై క్లాస్ పీపుల్స్ ని టచ్ చేయాలని చూస్తారు మేడం, ఎస్పెషలీ డ్రైవర్లు.
కరెక్ట్ లక్ష్మి, నువ్వు చెప్పిండేది.
మేడం, నేను అట్లాంటి కాదు మేడం.
తెలుసు మధు, నువ్వు నా దగ్గర 10 ఏళ్ళ నుంచి చేస్తున్నావు కదా.
మరి ఎందుకు మేడం నా మీద చేయి చేసుకున్నారు?
నాకు తెలుసు మధు నువ్వు ఎలాంటాడు, కానీ నీతో పాటు కలిసిమెలిసి పెరిగిన నీ చెల్లెలకు తెలియదు నువ్వు ఎలాంటాడు. కనీసం నిన్ను కొడితే అన్నా మార్పు వస్తుందేమో అని కావాలనే కొట్టినాను. ఇలాంటి దానికోసమే నువ్వు మా ఇంటి చుట్టూ తిరిగి జాబ్ ఇప్పించిండేది.
అన్నయ్య, నువ్వన్నా చెప్పని మేడం, ప్లీజ్ మేడం.
చిన్నోర్మి, కనీసం మీ అన్నను కొడితేనే నీలో మార్పు వస్తుందని కావాలని చేసినాను. ఇంకా రెండేట్లు ఏం చెప్తావా? సొంత అన్నని నీకోసం ఎంత చేస్తాను నీకు తెలుసా అసలు?
మేడం, ఏదో తను చిన్నపిల్ల మేడం, తెలియని తత్వంతో చేసింది, క్షమించి మీరు జాబ్లో పెట్టుకోండి madam, please madam.
Please madam, ఇంకొకసారి అలా తప్పు చేయండి మేడం.
సరే ఏడ్చకు, నీ మొహం చూసి కాదు మీ అన్న మొహం చూసి నేను జాబ్లను తీసేయటం లేదు. పదంపా.
గర్వం తలకెక్కినప్పుడు సొంత మనుషులను కూడా పరాయి మనుషులుగా చూస్తున్న కాలం ఇది. కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి,
ఎక్కడైతే నీ గర్వం మొదలవుతుందో అక్కడే నీ పతనం కూడా ప్రారంభమవుతుంది.